Mahabharata లో ఎన్నో ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. అందులో ఇది కూడా ఒక ఆసక్తికరమైన కథ. పూర్వకాలంలో కశ్యప ప్రజాపతి అనే ఋషికి అనేక మంది భార్యలు ఉండేవారు. ప్రజాపతి అనేక తపస్సులు చేశాడు. పుత్రకామేష్టి వంటి యజ్ఞాలు కూడా చేశాడు. ఆ ప్రజాపతి భార్యల్లో ముఖ్యమైన వాళ్ళు వినత, కద్రువ. వారు తన భర్తని తమకు సంతానం ఇవ్వమని ప్రార్థించారు. కద్రువ నాకు మహావీరులైన కొడుకులు 1000 మంది కావాలి అని కోరింది. వినత నా సవతి కొడుకుల కన్నా మహావీరులైన కొడుకులు ఇద్దరు కావాలి అని కోరింది. ప్రజాపతి ఆ వరాలను ఇచ్చాడు. ఆ భార్యలు గర్భవతులయ్యారు. కొన్నాళ్ళకి కద్రువ గర్భంలోంచి 1000 గుడ్లు, వినత గర్భంలోంచి 2 గుడ్లు బయటికి వచ్చాయి. ఆ ఇద్దరు ఆ గుడ్లని నీటి కుండలో దాచారు. 500 ఏళ్ల తర్వాత కద్రువ కుండలోంచి ఆ గుడ్లన్నీ పగిలి పెద్ద పెద్ద నాగుపాములు 1000 పుట్టాయి. వాళ్ళలో ఆదిశేషుడు, తక్షకుడు, వాసుకి, కాళీయుడు, ధృతరాష్ట్రుడు అనేవాళ్ళు ముఖ్యమైన వాళ్ళు. వినత కుండలో గుడ్లు ఇంకా పగల్లేదు. తన సవతికి కొడుకులు పుట్టారు కానీ తనకు ఇంకా పుట్టలేదని ఆమె చాలా బాధపడింది. తన ఆత్రంతో ఒక గుడ్డుని తానే పగలగొట్టింది. అందులోంచి పూర్తిగా పెరగని సగం శరీరం మాత్రమే గల పక్షి బయటపడింది. అది వినత కొడుకు, పేరు అరుణుడు. ఆ కొడుకు పుట్టగానే తల్లితో, ఎందుకు తొందరపడ్డావు? నీ సవతిని చూసి అసూయపడ్డావు కాబట్టి 500 ఏళ్ళు నీ సవతికి దాసిగా పడి ఉండు అని, నీ రెండో కొడుకే నీకు దాసత్వాన్ని తొలగిస్తాడు అని చెప్పి సూర్యుడి రథానికి సారథిగా వెళ్ళిపోయాడు. తరువాత ఒకరోజు సవతులైన వినత, కద్రువ సముద్ర తీరంలో విహరిస్తున్నారు. ఆ సముద్ర తీరంలోనే దేవేంద్రుడి గుర్రం తిరుగుతూ ఉంది. అది పాల సముద్రంలో పుట్టిన తెల్లని గుర్రం. దాని శరీరం మీద ఎక్కడా చిన్న మచ్చ కూడా లేదు. కానీ కద్రువ గుర్రాన్ని చూసి, గుర్రం ఎంత తెల్లగా ఉందో కానీ దాని తోక మీద నల్ల మచ్చ లేకపోతే ఇంకా బావుండేది అంది.
దానికి వెంటనే వినత, నీకు కళ్ళు కనిపించడం లేదా? గుర్రం తోక మీద మచ్చ ఎక్కడ ఉంది అంది. అప్పుడు కద్రువ, అయితే మనం పందెం వేసుకుందాం, ఎవరు ఓడిపోతే వాళ్ళు రెండో వాళ్లకు దాసీగా అవ్వాలి అంది. వినత పందానికి ఒప్పుకుంది. రేపు వచ్చి చూద్దాం అని ఇంటికి వెళ్ళిపోయారు. కద్రువ తన పాము కొడుకులతో అంతా చెప్పి, మీరు గుర్రం తోక మీద మచ్చలా పట్టుకోండి అని చెప్పింది. 1000 మంది పాములలో కర్కోటకుడు అనే పాము తప్ప మిగతా వాళ్ళందరూ అన్యాయం అన్నారు. అప్పుడు తల్లికి కోపం వచ్చింది. మీరు జన్మేజయ సర్పయాగంలో అందరూ భస్మమైపోతారు అని శపించింది. కర్కోటకుడు పాకుతూ వెళ్ళి ఆ గుర్రం తోకని చుట్టుకున్నాడు. ఆ మర్నాడు సవతులు ఇద్దరూ వెళ్ళి చూస్తే గుర్రం తోక నల్లగా కనపడింది. అప్పటి నుంచి వినత తన సవతికి దాసి అయ్యింది. వినత నీటి కుండలో పెట్టిన రెండవ గుడ్డు పగిలి బ్రహ్మాండమైన పక్షి పుట్టింది. అది గరుత్మంతుడు. రెక్కలున్న మహాపర్వతంలా ఉంది ఆ పక్షి. గరుత్మంతుడు పుట్టగానే తల్లి దాసిగా ఉందని తెలుసుకున్నాడు. నా తల్లి దాసత్వం పోవాలంటే మీకు ఏమి ఇవ్వాలి అని కద్రువ కొడుకుల్ని అడిగాడు. వాళ్ళు అమృతం తీసుకురమ్మని చెప్పారు. గరుత్మంతుని తల్లి, సముద్రంలో నిషాదులు ఉంటారు, తిని ఆకలి తీర్చుకో, తరువాత అమృతం కోసం వెళ్ళు. నిషాదుల్ని మింగేటప్పుడు ఎవ్వరైనా గొంతు దిగకుండా అడ్డం పడితే వారిని బ్రాహ్మణులని తెలుసుకుని వాళ్లను మింగకు అని చెప్పి పంపించింది. గరుత్మంతుడు సముద్రంలో నిషాదులను తిన్నాడు. అయినా సరే ఆకలి తీరలేదు. గరుత్మంతుడు తన తండ్రి కశ్యప ప్రజాపతి ఒక పర్వతం మీద తపస్సు చేసుకుంటున్నాడు అని తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. తను పుట్టిన సంగతి చెప్పి నేను ఏం తినాలి అని అడిగాడు. ఆ తండ్రి తపస్సు ఆపి ఈ పర్వతం మీదే బ్రహ్మాండమైన ఏనుగు ఉంది, దాన్ని తిని నీ ఆకలి తీర్చుకో అని చెప్పాడు. గరుత్మంతుడు ఆ ఏనుగును పట్టుకుని హిమాలయాల్లో కూర్చుని తినేసి తన ఆకలిని తీర్చుకున్నాడు.
ఇక అక్కడి నుంచి అమృతం కోసం ఇంద్రుడి అమరావతి వైపు బయలుదేరాడు. అక్కడ అమరావతిలో ఇంద్రుని సభలో అనేక మంటలు లేచి అపశకునాలు ప్రారంభమయ్యాయి. అమృతం కోసం గరుత్మంతుడు వస్తున్నాడని తెలిసి దేవేంద్రుడు అమృత భాండానికి రక్షణలు అధికం చేశాడు. అప్పటికే వచ్చిపడ్డ గరుత్మంతుడు అమృత భాండం దగ్గరే వాలాడు. అక్కడ ఘోర యుద్ధం జరిగింది. దేవేంద్రుడి సైన్యాలన్నీ గరుత్మంతుడి రెక్కల ఊపు ముందు దూది పింజల్లా ఎగిరిపోయాయి. అప్పుడు విష్ణువే రంగంలోకి దిగాడు. వరం కోరుకోమన్నాడు. మరణం లేని వరం కోరుకున్నాడు గరుత్మంతుడు. విష్ణువు అంగీకరించాడు. నువ్వు నాకు వాహనంగా కూడా నా రథాన్ని నడపాలి అని చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు వచ్చి ఇప్పటికైనా ఈ కలశాన్ని విడిచిపెట్టు అన్నాడు. గరుత్మంతుడు శాంతంగా, ఇది నా కోసం కాదు, నా తల్లి దాసత్వం నుంచి విముక్తి చేయడానికి ఇది కావాలి. అమృతం తెస్తానని మాట ఇచ్చాను అని చెప్పాడు. ఈ కలసం తీసుకుని వెళ్ళి నేను వారికి ఇస్తాను. ఆ తరువాత వారు దీన్ని ముట్టుకోకముందే మీరు దాన్ని తెచ్చుకోండి అని చెప్పాడు. దేవేంద్రుడు సంతోషించాడు. వెంటనే గరుత్మంతుడు ఇంటికి తిరిగి వచ్చాడు. అమృత భాండాన్ని కద్రువ కొడుకుల ముందు దర్భల మీద పెట్టాడు. నా తల్లి దాస్యం తీరింది. మీరు స్నానాలు చేసి వచ్చి అమృతం సేవించండి అన్నాడు. కద్రువ పాము కొడుకులు స్నానానికి వెళ్ళగానే గరుత్మంతుడి వెనకే వచ్చిన ఇంద్రుడు అమృత భాండం పట్టుకుని అదృశ్యమైపోయాడు. అమృత భాండం కొంతసేపు దర్భల మీద ఉంది కాబట్టి నాగులన్నీ వచ్చి ఆ దర్భల్ని కాసేపు చీకితే వాటి నాలికలు చీలికలైపోయాయి. అమృతం కొంతసేపు దర్భల మీద ఉంది గనుక దర్భలు పవిత్రమైనవిగా వాటికి విలువ వచ్చింది. గరుత్మంతుడు విష్ణుమూర్తి వాహనంగా మారాడు.